హలో అండి, ఈరోజు చాలా డిఫరెంట్గా ఉండే samosa, బట్ samosa కాదండి, ఇది చీజ్తో చేసే samosa. మీ ఇంట్లో పిల్లలు ఎవరైనా బరువు పెరగాలి అనుకుంటే ఇలా స్నాక్స్ చేసి ఇవ్వండి, డెఫినెట్గా వెయిట్ గెయిన్ అవుతారు అండ్ హెల్తీ కూడా. దీనికోసం ఒక కప్ మైదా తీసేసుకొని అరకప్పు గోధుమ పిండి తీసేసుకున్నాను. మీకు మైదా వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు, మొత్తం గోధుమ పిండినే తీసేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ అలాగే ఆయిల్ వేసేసుకొని సేమ్ మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుని సాఫ్ట్గా కలిపి దానిపైన ఒక క్లాత్ కానీ టిష్యూ కానీ పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టఫింగ్ కోసం ఇక్కడ నేను పొటాటో తీసుకున్నాను. దీన్ని బాయిల్ చేసేసుకొని పైన పొట్టు తీసేసుకుని ఒక మ్యాషర్తో ఇలా బాగా మెదుపుకోవాలి. మీ దగ్గర పచ్చి బఠానీ ఉంటే గ్రీన్ పీస్ కూడా యూస్ చేయండి, ఈ టైంలో చాలా బాగుంటుంది. బట్ నా దగ్గర లేదు కాబట్టి నేను యూస్ చేయలేదు. సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్, అలాగే కొత్తిమీర, కొంచెం వాము, జీలకర్ర పొడి, పసుపు, కారం, ఉప్పు, అలాగే రెడ్ అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ చెక్క లెమన్ కూడా స్క్వీజ్ చేసి వేయండి, చాలా బాగుంటుంది. మధ్య మధ్య పుల్ల పుల్లగా తగులుతూ. ఇప్పుడు స్టఫింగ్ ప్రిపేర్ అయిపోయింది, పక్కన పెట్టేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చపాతీ ముద్ద ఉంది కదా, సేమ్ మనం చపాతీని ఎలా రోల్ చేసుకుంటామో అలాగే రోల్ చేసేసుకొని వాటి ఎడ్జెస్ని కట్ చేసేసుకోవాలి. సేమ్ మనం samosa ప్రిపేర్ చేసినప్పుడు ఎలా చేస్తామో అలా, బట్ samosa కి మనం కోన్ షేప్లో చేస్తాము. ఇక్కడ నేను ఈరోజు పాకెట్ షేప్లో చేస్తున్నాను, ఎందుకంటే మధ్యలో ఇక్కడ నేను స్లైస్ అంటే చీజ్ని ఇన్సర్ట్ చేస్తాను కాబట్టి పాకెట్ షేప్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా స్టఫింగ్ అన్నిటిని ఒక్కొక్క స్పూన్ పెట్టేసుకొని దీనిపైన చీజ్ ఉంటుంది కదా, ఈ చీజ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఇలా పెట్టేసి పాకెట్ లాగా మనం చేసేసుకొని వేయించుకోవాలి, అంతేనండి. ఈ ఎడ్జెస్ ఉంటాయి కదా, వాటిని ఇలా వాటర్తో తడుపుతూ ఒకదానికొకటి ఇలా క్లోజ్ చేస్తూ పాకెట్ లాగా ప్రిపేర్ చేసేసి, ఆ పాకెట్ మనకి ఎక్కడ విడిపోకుండా ఉండాలంటే మధ్యలో లవంగం ఉంటుంది కదా, దాంతో కూడా ఇలా కుచ్చారనుకోండి ఆ పాకెట్ విడిపోదు డీప్ ఫ్రై చేసేటప్పుడు. బట్ నేనేమి ఇన్సర్ట్ చేయలేదు, డైరెక్ట్గా వేయించాను. ఒక్కోసారి బ్రేక్ అవుతుంది ఆ పాకెట్ అనుకున్నప్పుడు అలా లవంగాన్ని మధ్యలో కుచ్చండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఇవి అన్నీ వన్ బై వన్ యాడ్ చేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇది మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుందండి, డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ. చెప్పాలంటే న్యూ రెసిపీ అనొచ్చు. చీజ్తో చేసాం కాబట్టి పిల్లలకు కూడా చాలా హెల్దీ.
Samosa కంటే చాలా బాగుంది ఈ టేస్ట్, ఒక్కసారి ట్రై చేసి చూడండి. సేమ్ ఇలాగే మిగతా అన్నీ వేయించేసుకొని మీరు పిల్లలకి దీన్ని టమాటో కెచప్తో సర్వ్ చేయండి, బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ నేను ఏ లవంగాన్ని ఇన్సర్ట్ చేయలేదు కాబట్టి చూడండి కొంచెం బ్రేక్ అయిపోయి మనకి చీజ్ కూడా కనిపిస్తుంది మెల్ట్ అయిపోయి. పైన క్రంచీగా లోపల జ్యూసీ జ్యూసీగా ఆ చీజ్ మొత్తం మెల్ట్ అయిపోయి చాలా యూనిక్ డిఫరెంట్ టేస్ట్లో ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఈ రెసిపీ గురించి. రెసిపీ నచ్చితే Subscribe చేయండి. Thanks for watching. Bye bye.